అందరికీ నమస్కారం. ఆలోచనాలోచనాలు మూడో భాగానికి స్వాగతం. గాంధీ మహాత్ముని సూక్తులు. నేటి సూక్తి: ఈ ప్రపంచంలో నీవు చూడాలనుకుంటున్న మార్పు మొదట నీలోనే మొదలవ్వాలి అని. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ సమాజం చెడిపోతుందని, అవినీతి, అక్రమాలు, స్వార్థం పెచ్చుపీరిపోతుందని మారాలని వాపోతుంటారు. అందుకు చెప్పేవారైతే వినేవారు ఎవరు? ఆచరించేవారు ఎవరు? చీకటిని తిట్టుకుంటూ కూర్చోకుండా ప్రయత్నం అనే చిన్న దివ్యను వెలిగించే ప్రయత్నం చేయాలి అన్నట్టు, మనం కోరుకునే మార్పు ఏది అనుకుంటున్నామో అది మన నుంచే మొదలుపెట్టాలి. ఇతరులు ఏ పనులు చేస్తే మనకు సమాజానికి కష్టము నష్టము అనుకుంటున్నామో అది మనం చేయకూడదు. ఈ సందర్భంగా మహాభారతంలోని ప్రసిద్ధ పద్యం గుర్తుకొస్తుంది. అది ఈ సూక్తి యొక్క భావానికి సమర్థనగా ఉంటుంది. వరులేయ వియనరించిన నరవర అప్రియముదన మనంబునకగు తానురులకు నవి సేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్, పరాయణము పరమధర్మ పథములకెల్లన్. ఇతరులు ఏ పని చేస్తే మనకు బాధ కలుగుతుందో ఆ పని ఇతరుల విషయంలో మనం చేయకూడదు. సమాజంలో మనము కూడా భాగస్వాములమే కదా. అందరూ ఎవరికి వారే మారే ప్రయత్నం చేస్తే సమాజమే మారిపోతుంది కదా. అదే గాంధీ గారు ఈ ప్రపంచంలో నీవు చూడాలనుకునే మార్పు మొదట నీతోనే ప్రారంభమవ్వాలి అన్నారు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు ఆలోచనాలోచనాల శీర్షికల్లో చర్చించడానికి వీలుగా లైక్ చేయండి. ఆచార్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.